యొక్క సంస్థ యొక్క విధి విధానాలు, విశేషాల గురించి మీకు ఒకసారి ముందుగా అందరికీ తెలియజేస్తాను. సంయుక్త సేవా సంస్థ 2015వ సంవత్సరంలో స్థాపించబడింది. స్థాపించింది ఎవరో ధనవంతుడు, సొసైటీలో బాగా ఇదుండేటువంటి వ్యక్తి కాదు, ఒక ఆటో డ్రైవర్ సురేంద్ర గారు. సమాజంలో ఉండేటువంటి పేదవాళ్లకి సేవ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో తను ఒక స్థాయి చిన్నదైనా ఒక పెద్ద మనసుతోటి ఈ సంస్థను స్థాపించి అనేక మంది దాతల సహకారం తీసుకుంటూ 2015 సంవత్సరం నుంచి ఈ సంస్థని నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉన్నారు. అనేక మంది సభ్యులుగా ఉన్నారు. కానీ శ్రమ మొత్తము సురేంద్ర గారిది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని సమాజంలో ఉండేటువంటి పేదవాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళ అవసరానికి ముందుండి వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. సంస్థను స్థాపించిన నాటి నుంచి విద్యారంగం, వైద్య రంగం, అనేక ఈ సహాయ కార్యక్రమాలు చేయక తగినటువంటి రంగాల్లో అన్నింటిలో కూడా ముందుండి తనకు తానుగా ఎవరు పిలిచినా పిలవకపోయినా వెళ్ళి వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందిస్తారు. ఎవరన్నా పేదవాళ్ళు ఉన్నారు, మంచంలో ఉన్నారని తెలిస్తే వెంటనే వెళ్ళేసి వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అందించడం, వాళ్ళకి కావాల్సినటువంటి వైద్య సహాయం కావాల్సి ఉంటే లోకల్గా ఉండేటువంటి డాక్టర్లని కన్సల్ట్ చేసి వాళ్ళకి ఆ వైద్య సహాయం అందించటము, అవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ కాక ఇంకొక ముఖ్యమైనటువంటిది చాలా గొప్ప విషయం ఏంటంటే, మీకు అందరికీ తెలుసు కరోనా వచ్చింది కదా. కరోనాలో ఎవ్వరం బయటికి కూడా రావడానికి భయపడ్డాం, ఎందుకంటే మన ప్రాణాలను మనం కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో. ఆ సమయంలో కూడా ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి తన ప్రాణాన్ని సైతం, తనకి ఫ్యామిలీ ఉంది అయినా కానీ సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ కరోనా టైంలో కూడా తన యొక్క సేవల్ని ఆపలేదు, ఎప్పుడూ ఆపలేదు. ఆ టైంలో కూడా వాళ్ళందరికీ ఎవరికైనా సహాయం కావాలంటే సహాయం అందించారు. ఎవరన్నా దురదృష్టవశాత్తు చనిపోయి ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి దహనం చేసేదానికి కూడా తను ముందుండి వెళ్ళారు. ఎవరన్నా వెళ్ళగలమా? మన ప్రాణం మనకు ముఖ్యం, మన ఇంట్లో వాళ్ళు మనకు ముఖ్యమని మనం ఆలోచిస్తాం. కానీ ఏ రోజు సురేంద్ర అది ఆలోచించలేదు.
ఇది ఏంటంటే నిజంగా నాకే అనిపిస్తుంటుంది ఇది. నేను సంస్థ స్థాపించిన నాటి నుంచి దీంట్లో సభ్యుడిగా ఉన్నాను. నేను ఒక బ్యాంకులో చీఫ్ మేనేజర్గా చేసి ఇటీవలే రిటైర్ అయ్యాను. కానీ అంత దీంట్లో ఉండి కూడా ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. కానీ ఈ స్థాయిలో ఇంత రిస్క్ తీసుకుంటూ తనేమన్నా ఒక పెద్ద డబ్బుండేవాడా అంటే ఇది కాదు. తనకి ఆటో తిప్పితే తగ్గితే తన కుటుంబాన్ని తను పోషించుకోలేడు. అటువంటి పరిస్థితుల్లో కూడా సమాజ సేవ కోసం ఒక మంచి, ఎందుకంటే మనకి స్వాతంత్రం వచ్చి ఎన్నాళ్ళైందమ్మా, మీకు గుర్తుందా?
కూర్చో.
75 ఏళ్ళు దాటిపోయింది కదా. 75 ఏళ్ల స్వాతంత్రం అనంతరం కూడా ఈరోజు దేశంలో ఎంత పేదరికం ఉంది అంటే మీరు గమనించండి. ఎప్పుడైనా రోడ్లలో వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రోగ్రాం జరిగి బయట వస్తువులు పారేస్తే దాన్ని ఏరుకుని తినేటువంటి పరిస్థితి ఉంది ఇంకా ఈ దేశంలో. దానికి మనం అందరం కూడా బాధపడాలి.
ఫ్యాను ఇక్కడ ఇక్కడ
అంటే చిన్నపిల్లలు మీకు అర్థం కాకపోవచ్చు. 75 ఏళ్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈరోజు సొసైటీలో అలాంటి పరిస్థితి ఉంది అంటే మనందరం సిగ్గుతో తల ఉంచుకోవాల్సినటువంటి విషయం.
అది స్పీడ్ తగ్గించుకోవాలి, సౌండ్ వస్తుంది.
కాబట్టి అటువంటిది ప్రభుత్వాలు చేస్తాయో చేయవో, చేసింది వాళ్ళకి అందుతుందో అందదో, కానీ మన పరిధిలో ఉండేటువంటి వాళ్ళకి, నిజమైనటువంటి పేదరికంలో ఉండేటువంటి వాళ్ళకి పూర్తిగా సహాయ సహకారాలు అందించాలన్నటువంటి దాతల సహకారంతో చేసుకుంటూ వస్తున్నారు.
ఇంకో మళ్ళీ ఇంకో తగ్గి ఆ స్విచ్ ఆపేసి ఆపేసి. ఓకే.
చాలా కష్టాలు ఉన్నాయి ఇందులో, చాలా మాటలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటన్ని అన్నింటినీ కూడా పక్కన పెట్టి తన లక్ష్యం ఒకటి, పేదవాడికి సహాయం చేయాలన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో తను ముందుకు సాగుతున్నాడు. దీంట్లో ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే విద్య. ఎవరికైనా ఏంటంటే ఆస్తులు అంతస్తులు అవన్నీ కాదు, మంచి విద్య వచ్చిందంటే వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద ఫ్యూచర్లో కానీ నిలబడగలిగినట్లయితే వాళ్ళ జీవితం బాగుపడుతుంది, అవునా కాదా? అటువంటి పరిస్థితుల్లో పేదవాడి కొంతమందికి ఆ అవకాశం లేక, వాళ్ళ ఉండేటువంటి టాలెంట్ ఉన్నా కానీ వాళ్ళు చదువుకోలేక ఉండేటువంటి పిల్లల్ని తీసుకొచ్చి దాతల్ని ఒప్పించి 32 మంది పిల్లల్ని ఈరోజు దత్తత చేసుకున్నాడు. ఇది చాలా గొప్ప విషయమా కాదా? ఆ 32 మంది పిల్లలకి వాళ్ళకి మళ్ళీ ఈవినింగ్ ఈ సంస్థలో ట్యూషన్స్ చెప్తారు ఫ్రీగా. అంటే వాళ్ళు ఏ విధంగా అయినా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి వాళ్ళు అభివృద్ధి చెందితే సమాజానికి ఉపయోగం, ఈ దేశానికి. అందులో కొంతమంది చదువుకొని పైకి వచ్చినా కానీ చాలా మనకి తృప్తిగా ఉంటుంది కదా. వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర ప్రతి నెల వాళ్ళకి కావాల్సినటువంటి సరుకుల్ని వాళ్ళకి పిలిచి అందజేస్తారు. వాళ్ళకి ఏదన్నా బాగలేకపోతే డాక్టర్స్ దగ్గరికి పిలుచుకొని వెళ్ళి వాళ్ళకి చూపిస్తుంటారు. ఇవన్నీ కాక వాళ్ళ ఫ్యూచర్ కోసం ప్రతి నెల 1000 రూపాయలు వాళ్ళ పేరు మీద పోస్ట్ ఆఫీస్లో కూడా జమ చేస్తారు.
ఇవన్నీ దాతల సహకారంతో చేసినా కానీ ముందు ఒక వ్యక్తి నిలబడాలి కదా, ఒక నిబద్ధతతోటి నిలబడాలి కదా. నిలబడి వాళ్ళకి సేవ చేసేదానికి ముందుండి తన పనులు మానుకొని కొన్ని చేసేదానికి ముందు సహాయం చెప్పిన, నా దగ్గర ఏదో కాస్త కూస్త ఉంది నేను సహాయం చేస్తాను, కానీ పని చేసేదానికి కూడా కావాలి కదా. అటువంటి సహాయ కార్యక్రమాల్లో ముందుండి ఈరోజు ఈ సంస్థని ఒక కావలిలో ఒక గుర్తింపు పొందిన సంస్థగా తీసుకురావడానికి కృషి చేస్తున్నటువంటి సురేంద్రకి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇటీవల ఈ సంస్థ సేవల్ని గుర్తించి హైదరాబాద్లో ఒక సంస్థ వారు డాక్టరేట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక సామాన్య వ్యక్తికి ఎలాంటి ఎవ్వరి రికమెండేషన్స్ లేవు, ఆయన ఏమి బూస్ట్ చేసుకోడు, నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పి వాళ్ళకు వాళ్ళగా గుర్తించి డాక్టరేట్ కూడా ప్రదానం చేయడం అనేటువంటి జరిగింది. కానీ ఈ రోజుకి తన ఆటో నడపాల్సిందే, తన ఫ్యామిలీని మెయింటైన్ చేసుకోవాల్సిందే. ఇదంతా ఎందుకు చెప్తుంటే ఇంకొక ఘట్టం ఉంది ఇక్కడ, చిన్న విషయం. ఆయన కూతురు అంటే తండ్రికి తగ్గ కూతురు అనమాట. ఆ అమ్మాయి కూడా ఈ నాట్యంలో డిప్లొమా చేసి ఈ రంగంలో కూడా అందరికీ నేర్పించాలి అనేటువంటి ఒక తపంతో ఈ నృత్య కళా నిలయాన్ని స్థాపించి దీని ద్వారా కూడా మళ్ళీ పేద పిల్లలకి ఈ నాట్యంలో కూడా శిక్షణ ఇస్తూ ఉంది. ఆ పాప సంవత్సరం క్రితము ఆల్మోస్ట్ ఆల్ చావు అంచుకెళ్ళిపోయింది, చాలా ప్రాబ్లం అయింది. చెన్నైలో హాస్పిటల్లో ఉండి ఇంకా చాలామంది అయితే హోప్స్ వదిలేసుకున్నారనమాట, అంత దీంట్లో ఉండింది. కానీ భగవంతుడి దయ, కొంతమంది పెద్దల ఆశీస్సులు, అండదండలు, సహాయ సహకారాలతోటి మళ్ళీ తను బాగా అయి వచ్చి మళ్ళీ ఈరోజు పిల్లలందరికీ కూడా ట్యూషన్స్ చెప్తూ నాట్యంలో మళ్ళీ తను పీజీ చేస్తోంది గుంటూరు కాలేజీలో, మ్యూజిక్ కాలేజీలో. తను కూడా ప్రతి సేవా కార్యక్రమంలో కూడా పాల్గొంటూ ఉంటుంది. అంటే ఇది అనమాట, ఆ తండ్రి యొక్క ఆశయాల్ని తనకు తోడుగా ఉండాలి, తనకు చేదోడుగా ఉండాలి, తన యొక్క తండ్రి చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా నేను సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో ఆ పాప కూడా చాలా చక్కగా సహాయ కార్యక్రమాలు చేస్తుంది. ఈరోజు పిల్లలకి మీరు చూసారంటే చాలా యొక్క ప్రైజెస్ కూడా తీసుకుంది, నాట్య మయూరి బిరుదును కూడా తీసుకుంది. ఈరోజు పీజీ చేయడానికి గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో అక్కడ జాయిన్ అయింది. ఎంఏ కంప్లీట్ చేసి తొందరలో వస్తుంది. ఇటీవల జరిగినటువంటి ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్లో ప్రథమ స్థానంలో నిలిచి సౌత్ ఇండియా కాంపిటీషన్స్కి ఎలక్ట్ అయింది పాప.
ఎలాంటి బ్యాక్ బోను లేదు, పెద్దవాళ్ళ అండదండ, కేవలం స్వయం కృషితోటి కష్టపడుతూ తనకేదో కొంతమంది పిల్లలు ఫీజులు ఇస్తే ఆ ఫీజులను కూడా తీసుకెళ్ళి ఏదన్నా కార్యక్రమం ఉంటే వాళ్ళ నాన్నగా ఇస్తుందన్నమాట ఆ డబ్బులు కూడా. కాబట్టి పిల్లలు ఏంటంటే ప్రతి ఒక్కటి మనము, మనతో పాటు సమాజం ఎలా ఉంది అంటే, మీరు చిన్నపిల్లలు, ఇది మీకు కొంచెం పెద్ద మాటలుగా అనిపిస్తుంటుంది, కానీ ఫ్యూచర్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఎదుగుతూ ఉండాలి, పక్కవాడిని కూడా ఎదగనివ్వాలి. మనం ఒక స్థాయికి వచ్చినప్పుడు మన పక్కన ఉండేటువంటి పేదవాడికి సహాయపడాలి. అన్నిటికీ మించి ఇంకొక మహత్కరమైనటువంటి ఒక పెద్ద పని ప్రతి ఒక్క పిల్లల మీద ఉంటుంది. అదేంటో చెప్పనా? మీ తల్లిదండ్రులని ఎప్పుడు వాళ్ళ చెయ్యి మీరు వదలకూడదు. ఏ స్థాయికి వెళ్ళినా కానీ తల్లిదండ్రులను చాలా చక్కగా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనల్ని పెంచుతారు, డబ్బుండి పెంచుతారు, కానీ చాలా లేక కొంతమంది పెంచుతారు, ఇదుండి పెంచుతారు. వాళ్ళు మన కష్ట నష్టాలకి ఎంతో కష్ట నష్టాలు కోర్చి మనల్ని పెద్దవాళ్ళని చేసి మనకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా అందజేస్తారు. అటువంటి వాళ్ళని మనం వాళ్ళ ఆఖరి దీని వరకు కూడా ఏ తల్లిదండ్రుల చెయ్యి పిల్లలు వదలకూడదు. చిన్నప్పుడు మనం ఎంత విసిగిస్తామో మన తల్లిదండ్రులు మనం వదిలేస్తారా? వదలరు కదా. అట్లే మనం పెద్దయ్యాక వాళ్ళు చేదస్తుంది కొంతమంది అట్లా ఉంటుంది, కొంచెం ఇచ్చేస్తారు, కానీ వాళ్ళ చేయి మటుకు ఎప్పటికీ వదలకండి. నేను ప్రతి ఒక్కళ్ళని ఏమంటే, మీరు చిన్నపిల్లలు కాబట్టి ఇంకా కొంచెం పెద్దయ్యాక ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క తల్లిదండ్రుల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. సమాజం పట్ల మనకు బాధ్యత ఉంది. మన తోటి వారిని, పేదవారిని కూడా మనతో పాటు సమానంగా మనం ఒక స్థాయికి వచ్చినప్పుడు పైకి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రత్నం స్కూల్ అధ్యాపకులకి, పిల్లలకి, మీకు అందరికి కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ, స్వాగతం తెలుపుతూ, ఆ చిన్న మాటలు గుర్తుపెట్టుకోండి. సమాజానికి సేవ చేయాలి, తోటి వారు కూడా మనం ఎదగనివ్వాలి, వాళ్ళ ఎదుగుదలకి మనం సహాయపడాలి. Thank you.